ప్రైజ్ లార్డ్. దయాకర్ ఇవాంజలిజం ఇండియాకి మరొకసారి స్వాగతము. Jharkhand Jharkhand లో రాంచీ అనే ఒక ప్రాంతంలో మనకందరికీ తెలుసు, ఇప్పుడు దసరా అనేది వస్తుంది. సో కాబట్టి ఈ దసరా టైంలో నవరాత్రులు అనేది ఎక్కువ చేస్తూ ఉంటారు. నార్త్లో నవరాత్రి చేస్తున్న సమయంలో అక్కడ ఒక Durga Pooja అనేది చాలా గ్రాండ్గా చేస్తారు. ఆ దుర్గా పూజను దేంట్లో చేస్తారు అని అంటే ఒక పండాల్ అనే ఒక పెద్ద గోపురం అంటారా, లేకపోతే ఒక షెడ్ లాగా ఒకటి చేస్తారు. మన సౌత్లో కూడా చాలాసార్లు చూ చూడొచ్చు మనము. ఆ Durga Pooja చేయడానికి వాళ్ళు ఒక టెంట్ లాగా ఒక డిజైన్ లాగా చేస్తారు. దాని లోపలికి వెళ్ళి వెళ్ళి దర్శనం చేసిన తర్వాత బయటకు వస్తారు. యాజ్ it ఈస్గా రాంచీలో కూడా సుమారు ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ ఖర్చు చేసిన తర్వాత ఒక పెద్ద పండాల్ తయారు చేశారు. ఈ పండాల్ ఏ ఆకారంలో తయారు చేశారో మీరు వింటే ఆశ్చర్యపోతారండి. ఈ పండాల్ అనేది వాటికన్ సిటీలో ఉన్న ఒక పెద్ద చర్చ్ ఏ విధంగా అయితే ఉంటుందో ఒక మోడల్, వాటికన్ సిటీ మోడల్లో కన్స్ట్రక్ట్ అయిన ఒక పండాల్ని తయారు చేశారు. ఇందులో క్రీస్తు విగ్రహము, అదే కాకుండా మదర్ మేరీ, దీంతో ఉన్న కొన్ని ఇమేజెస్ ఏదైతే ఉన్నాయో దాని లోపల ఉన్న కంప్లీట్గా ఆర్కిటెక్ట్ ఏదైతే ఉంటాయో స్తంభాలు కావచ్చు, లేకపోతే స్కల్ప్చర్స్ విగ్రహాలు కావచ్చు, ఇదంతా వాటికన్ థీమ్తో చేయడం అనేది జరిగింది. దీంతో ఒక పెద్ద వివాదం అనేది స్టార్ట్ అయింది. ఎవరైనా ఎంట్రన్స్ చెయ్యాలి అని అంటే ఈ పండాల్ నుండే లోపలికి వెళ్ళాలి. అంటే ఈ వాటికన్ సిటీ లాగా ఏదైతే తయారు చేసినారో దీని లోపలికి వెళ్ళే వెళ్ళిన తర్వాత దీని లోపల నుండే వెళ్ళిన తర్వాత Durga Pooja చేసుకొని తిరిగి రిటర్న్ రావాలి. ఇంతకీ ఏం జరిగింది, ఒకసారి అక్కడ ఉన్న ప్రజలు ఏం మాట్లాడుతున్నారు? ఇది రాంచీలో ఆర్ఆర్ స్పోర్ట్స్ క్లబ్కి సంబంధించిన వాళ్ళు తయారు చేసిన ఒక థీమ్, దానికి ఏంటారు పండాల్. ఇది వాటికన్ థీమ్తో తయారు చేసిన ఒక పండాల్. దీని లోపల దీంతో విహెచ్పికి సంబంధించిన వాళ్ళు ఏం ఆర్గ్యుమెంట్ చేశారు, మన క్రిస్టియన్స్ ఏం మాట్లాడుతున్నారో, ఎవరైతే ఈ ఆర్ఆర్ స్పోర్ట్స్కి సంబంధించిన ఈ థీమ్ ఎవరైతే తయారు చేశారో, ఈ స్పోర్ట్స్ క్లబ్ వాళ్ళు ఎవరైతే తయారు చేశారో వీళ్ళు ఏం మాట్లాడతారో మీరు ఒకసారి వినండి. స్క్రీన్ పైన నేను దీన్ని ప్లే చేస్తున్నాను.
ये पूजा पंडाल आप देख सकते हैं, इसमें वेटिकन सिटी उतारा गया है, एक चर्च है ये।
वो कहने वाले को कहने दीजिए, हम लोग का जो बुझाया वो किए।
ये वेटिकन सिटी बना रखा है, हालेलुया करने थोड़ी आए यार, हम सनातनी हैं। I think we should boycott this pandal, being a Hindu Hindu Sanatani.
कारण यहाँ दुर्गा का ये है ना पूजा है, तो उसमें चर्च का दिया।
ये जो वेटिकन सिटी बना है Durga Pooja के पंडाल में, आप खुश हैं?
हाँ खुश है।
आपको ठीक है, आपको कोई आपत्ति नहीं?
नहीं नहीं, हम लोगों को कोई आपत्ति नहीं है।
హిందూ సంఘాలు చెప్తున్న మాట ఏంటిదంటే, విశ్వ హిందూ పరిషత్ సహా పలు హిందూ సంస్థలు దీనిపై ఆగ్రహము వ్యక్తము చెందించారు. విశ్వ హిందూ పరిషత్కి సంబంధించిన వాళ్ళు చెప్తున్న మాట ఏంటిది అని అంటే, ఇక్కడ ఇది హిందూకి సంబంధించిన ఒక పూజ. దీంట్లో క్రిస్టియానిటీకి సంబంధించిన థీమ్స్ ఏంటిది? ఇది మత మార్పిడికి ఒక అవకాశం లాగా కనిపిస్తుంది అని వాళ్ళు తన బాధను చెప్పుకోవడం జరిగింది. మరోవైపు క్రిస్టియన్ సంఘాల నుండి సరి అయిన ఇన్ఫర్మేషన్ అయితే రాలేదు. కానీ మన క్రైస్తవ సంఘాల్లో కొంతమంది ఏమంటున్నారంటే, ఇది ఒక సెక్యులరిజానికి ఒక చిహ్నం లాగా, ఇది అన్ని మతాలు సమానంగా ఉండాలని ఒక సూచనగా పెడితే తప్పేముంది అని కొంతమంది సోషల్ మీడియాలో మాట్లాడుతున్నారు. అయితే ఇప్పుడు ఎవరైతే ఆర్ఆర్ స్పోర్ట్స్కి సంబంధించిన ఈ స్పోర్ట్స్ క్లబ్ యజమాని ఉన్నాడో అతని పేరు వికీ శర్మ అనుకుంటాను, వికీ యాదవ్ సారీ. ఇతను చెప్తున్న మాట ఏంటిది అని అంటే,
वजह यही है कि कुछ जो आप चित्रकला जो देख रहे हैं वो ईसा मसीह से जुड़ी हुई है और ऊपर में भी जो कुछ क्रॉस सीन को लेकर कुछ विवादित चीज़ आई है हमारे तक। But R I sporting club का ये कहीं से कोई मंशा नहीं किसी धर्म को किसी तरह का ठेस करने का। हम लोग तो एक प्रतीक करना चाह रहे हैं और लोगों को ये दिखलाना चाह रहे हैं कि जो धर्म के नाम पे जो टिप्पणी होती है, आ, लोग आज भारत देश में, भारत तो जाना ही जाता है सर्वधर्म के नाम से, तो क्या हम इस देश के नागरिक हैं? तो हम लोगों ने अगर दो धर्मों को जोड़ने का काम किया तो ये कौन सी बड़ी कंट्रोवर्सी की बात हो गई।
అతను చెప్తున్న మాట ఏంటిదంటే, ఇది కేవలము కళాత్మకమైన థీమ్ మాత్రమే, ఎవరిని బాధ పెట్టడానికి కానీ ఉద్దేశపూర్వకంగా కానీ ఇది చెయ్యలేదు అని చెప్తూ, అక్కడ ఉన్న ఆ థీమ్ మేనేజర్ ఎవరైతే ఉన్నారో, లేకపోతే ఆ స్పోర్ట్స్ క్లబ్కి సంబంధించిన మేనేజర్ వికీ యాదవ్ అనుకుంటా అతని పేరు, ఇతని పేరు వికీ యాదవ్. ఈ క్లబ్స్కి ఈ క్లబ్కి అతను ప్రధానుడు. ఓకే, అయితే ఇతను చెప్తున్న మాట ఏంటిదంటే, ఇది కేవలము ఒక ఆర్కిటెక్ట్ లేకపోతే ఒక కల్చర్ చూపెట్టడానికి మాత్రమే, కానీ దీన్ని బట్టి ఎవరు ఎమోషన్ కాకండి, ఎవరు సెంటిమెంట్ బ్రేక్ చేయడానికి మాత్రం ఇది చెయ్యలేదు అని చెప్తూ, ఎక్కడైతే యేసుక్రీస్తు విగ్రహాలు ఉన్నాయో, యేసుక్రీస్తు బొమ్మలు ఉన్నాయో దాని బదులు శ్రీకృష్ణుడి బొమ్మ కూడా మేము పెడతాము అని చెప్పిన తర్వాత దాన్ని తీయడం కూడా జరిగింది, కృష్ణుడి విగ్రహం కూడా పెట్టడం జరిగింది. అయినా కూడా ఇది ఒక వైరల్ అనేది బూమ్గా మారింది సోషల్ మీడియాలో కంప్లీట్గా. ఇది ఒక విధంగా చెప్పాలి అని అంటే కనుక సోషల్ మీడియా రికార్డ్స్ బ్రేక్ చేస్తుందండి. Jharkhand లో ఉన్న కొంతమంది ఎప్పుడైతే పబ్లిక్ని ఈ ప్రశ్న అడిగారు, దీన్ని మీరు ఏం ఏ విధంగా మీరు ఆలోచిస్తున్నారు, ఈ థీమ్ని మీరు ఏ విధంగా మీరు చూస్తున్నారు అని అంటే, ప్రజలు ఫిఫ్టీ ఫిఫ్టీ రియాక్షన్స్ ఇస్తున్నారు. ఎలా ఇస్తున్నారంటే, కొంతమంది ఎవరైతే ఏంది, ఏ మతం అయితే ఏంది, మనం అందరం సమానంగా ఉండాలని కొందరంటే, కొంతమంది ఏమంటారు, మా సనాతన ధర్మానికి ఇది ఒక అగౌరవము, ఎక్కడ పోయినా క్రైస్తవులు మత మార్పిడి చేస్తున్నారు, ఇప్పుడు ఇక్కడ కూడా ఇలాంటి థీమ్ పెట్టడం అనేది మంచిది కాదని కొంతమంది అంటున్నారు. వాళ్ళ రియాక్షన్ నేను మీకు ప్లే చేసి చూపెడతా ఉంటాను.
गर्भगृह में भी यीशु मसीह का फोटो लगा रखे हैं, तो ये कहाँ से सही है, कहाँ से उचित है? लगा हुआ
होता है। आप कौन
आप मेरे को सनातनी का परिभाषा बताइए। हम विरोध नहीं कर रहे हैं, हम विरोध नहीं कर रहे सर। सुनिए सर,
मुस्लिम से लड़वाते हैं।
इससे पहले क्या था? इससे पहले एक वेटिकन सिटी था। वेटिकन सिटी होता क्या है? थीमेटिक पंडाल होता क्या है?
ये पूजा पंडाल आप देख सकते हैं, इसमें वेटिकन सिटी उतारा गया है, एक चर्च है ये।
वो कहने वाले को कहने दीजिए, हम लोग का जो बुझाया वो किए।
ये वेटिकन सिटी बना रखा है, हालेलुया करने थोड़ी आए यार, हम सनातनी हैं। I think we should boycott this pandal being a Hindu Hindu Sanatani.
कारण यहाँ दुर्गा का ये है ना पूजा है, तो उसमें चर्च का दिया।
ये जो वेटिकन सिटी बना है Durga Pooja के पंडाल में, आप खुश हैं?
हाँ खुश है।
आपको ठीक है, आपको कोई आपत्ति नहीं?
नहीं नहीं, हम लोगों को कोई आपत्ति नहीं है। ये तो गलत है, गलत गलत नहीं होना चाहिए था, बदल देना चाहिए, बदल देना चाहिए, कंफर्म बदल देना चाहिए, रातों रात बदल दीजिए एकदम, अभी भी बदल दीजिए।
कंफर्म
तो सबसे बड़ी बात है कि यहाँ पे अभी क्या है ना, कुछ राजनीतिक मुद्दा बनाया गया है।
कुछ लोग ये कह रहे हैं कि ठीक है, हिंदुओं ने तो कर दिया, वेटिकन सिटी की स्थापना कर दी, लेकिन क्या अन्य धर्म के लोग हिंदू अस्मिता से जुड़ा हुआ नक्काशी अपने पर्व त्योहार पे उतारे?
సో ఫ్రెండ్స్, DEITV తరఫు నుంచి ఒక ప్రశ్న. ఇప్పుడు ఈ థీమ్ అనేది మన ఇండియాకి ఒక సెక్యులరిజం గుర్తు కోసము ఈ విధంగా పెట్టడం మంచిదా, లేదా దీని ద్వారా ఇంకా మత ఘర్షణలు పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయా అనే దాని గురించి మీ కామెంట్స్ ఏంటిదో మాకు తెలియజేయండి. ప్రతి ఇన్ఫర్మేషన్ నార్త్లో జరిగేది మీకు DEITV ద్వారా మీకు చూపెడతా ఉన్నాం. సో ఫ్రెండ్స్, దీన్ని వీలైనంత వరకు షేర్ చేయండి. God bless you all. Have a great day.